జల్సాల కోసం చేసిన అప్పులు తీర్చేందుకు చైన్ స్నాచింగ్ కు పాల్పడిన ఓ బ్యాంకు ప్రైవేట్ సెక్యూరిటీ గార్డు అపహరించిన సొమ్మును విక్రయించేందుకు సహకరించిన అతని మిత్రుడిని యాదాద్రి భువనగిరి జిల్లా పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ కేసుకు సంబంధించిన వివరాలను భువనగిరిలోని డీసీపీ రాజేష్ చంద్ర విలేకరుల సమావేశంలో వెల్లడించారు. రామన్నపేటకు చెందిన బైరబోయిన వినయ్ మోత్కూరులోని ఓ ప్రైవేట్ బ్యాంకులో సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తున్నాడు. జల్సాల కోసం అప్పులు చేశాడు. అప్పులు తీర్చేందుకు సులభ మార్గంగా దొంగతనాలు చేయాలని నిర్ణయించుకున్నాడు. ఈ నెల 11వ తేదీన విధులు ముగించుకుని బైక్ పై ఇంటికి వస్తూ మార్గమధ్యంలో వలిగొండ మండలం వేములకొండ గ్రామ శివార్లోని లక్ష్మాపురం రోడ్డుపై ఒంటరిగా వెళుతున్న ఓ మహిళను అనుసరించి పొలం వద్దకు వెళ్లాక అదను చూసి ఆమె మెడ నుంచి రెండు వరుసల బంగారు పుస్తెల తాడు లాక్కొని పరారయ్యాడు. బాధితురాలు వలిగొండ పోలీసులకు ఫిర్యాదు చేసింది. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. చైన్ స్నాచింగ్ కు పాల్పడిన వినయ్ అపహరించిన సొత్తును విక్రయించేందుకు తన మిత్రుడైన రామన్నపేటకు చెందిన మేకల సంపత్తో కలిసి 12వ తేదీన బైక్ పై భువనగిరి వైపునకు వెళ్తున్న క్రమంలో వలిగొండ మండలం నాగారం క్రాస్ రోడ్డు వద్ద పోలీసులు నిర్వహించిన వాహనాల తనిఖీల్లో వీరు అనుమానాస్పదంగా వ్యవహరించడంతో పోలీసులు అదుపులోకి తీసుకుని విచారించారు. వారు నేరం అంగీకరించడంతో అరెస్ట్ చేసి వారి నుంచి 3.5 తులాల పుస్తెలతాడు, బైక్, 2 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. నిందితులను కోర్టులో హాజరుపరిచారు. 24 గంటల్లో చైన్ స్నాచింగ్ కేసును ఛేదించిన పోలీసులను డీసీపీ అభినందించారు. సమావేశంలో Ramannapeta CI Motiram, Choutuppal inspector Mallikarjuna, Valigonda SI Prabhakar పాల్గొన్నారు.
ఇది మనకు సీన్లో దొరికింది కదా.
Suresh ये लोगो
2 రోజుల క్రితము వలిగొండ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక చైన్ స్నాచింగ్ జరిగింది. గ్రామంలో ఒక మహిళ రోడ్కి మీద నడుచుకుంటూ పొలం పనుల కోసం వెళ్తూ ఉంటే ఒక వ్యక్తి బైక్ పైన వచ్చి తన దగ్గర ఆగి అడ్రస్ అడిగినట్టుగా తను అడిగి మాటల్లో పెట్టి తన మెడలో ఉన్న పుస్తల తాడును చంపుకొని ఫరారవడం జరిగింది. అది ఇమీడియట్గా మనకి కొంచెం లేట్గా రిపోర్ట్ అయింది. రిపోర్ట్ అయిన తర్వాత సిపి గారి ఆదేశాల అనుసారము 6 సపరేట్ టీమ్స్ని క్రియేట్ చేసినాము. క్రియేట్ చేసి మొత్తం జిల్లా మొత్తం కూడా ఒక నిఘా వ్యవస్థ పెట్టి ఎక్కడికక్కడ అష్టదిగ్బంధనం చేసి వెహికల్స్ అన్నీ కూడా చెక్ చేయడం మొదలుపెట్టినాము. ఈ ప్రాసెస్లో మనకు నిన్న రోజు సాయంత్రము ఈ అఫెండర్స్ మనకి దొరకడం జరిగింది. అండ్ ఎంక్వైరీలో వారి వద్దన అక్కడ దొంగతనం చేసిన చైన్ కూడా, స్నాచ్ చేసిన చైన్ కూడా మనకు రికవరీ అవ్వడం జరిగింది. ఈ వివరాల్లోకి వెళ్తే ఈ అక్యూజ్డ్ పేరు బైరబోయిన వినయ్. ఇతను రామన్నపేట్ వాస్తవ్యుడు. ఇతను ఒక ప్రైవేట్ సెక్యూరిటీ గార్డ్ లాగా పనిచేస్తూ ఉన్నాడు. డ్యూటీ ముగించుకున్న తర్వాత అధిక డబ్బుల కోసం కావచ్చు, మిగతా జలసాల కోసం కావచ్చు,